ఈ నెల ఇరవైన మనకు దీపావళి అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలండి, మీ దరిద్రం అంతా కూడా రెండు నిమిషాల్లో పోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలైతే వస్తాయని చెప్పొచ్చు. ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో ఉండే చెడు సమస్యలన్నీ కూడా పోతాయి. మనం ఏంటంటే కనుక దీపావళి అమావాస్యను చాలా అంటే శక్తివంతమైన అమావాస్యగా భావిస్తాము. దీపావళి అమావాస్య రోజు ఏంటంటే కనుక లక్ష్మీ పూజ చేస్తాము. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదా. అందుకే అమావాస్య రోజు ఏంటంటే రాత్రి పన్నెండు గంటలకు లక్ష్మీ పూజ చేసుకుంటారు కొంతమంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రాత్రి సమయాలలోనే ఎక్కువగా అమ్మవారిని పూజిస్తారు. అలా పూజిస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో కనకవర్షం కురిపిస్తుందని మనం నమ్ముతూ ఉంటామండి. ఈ ప్రపంచం ఏంటంటే కనుక డబ్బుతోనే నడుస్తూ ఉంటుంది కదా. కాబట్టి మనకు డబ్బు కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఒకవేళ మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనకేంటంటే డబ్బు అనేది రాదండి, రూపాయి కూడా పుట్టదండి. అసలు మనం ఏంటంటే కనుక ఇంకా బిచ్చగాళ్ళలాగా మారిపోతాం కదా. ఏది కావాలన్నా మనకు డబ్బు కావాలి. డబ్బు ఉంటేనే మర్యాదలు, విలువ, గౌరవం ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అలాంటి డబ్బుని మనం పొందాలంటే ముఖ్యంగా అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలన్నమాట. అందుకే దీపావళి అమావాస్య రోజున అమ్మవారిని ఎలా పూజించాలి, అలానే కాకుండా ఏంటంటే కనుక మనము గుమ్మానికి ఏది కట్టాలనేది మొత్తం కూడా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి తప్పకుండా ఆచరించండి. ఇది చాలా మంది ఆచరిస్తారు, చాలా మంది కూడా అండి ఈ పరిహారం అనేది చేసుకుంటారు. అంటే ఇంటికి గుమ్మానికి ఇది కట్టడం వల్ల సంవత్సరం వరకు కూడా చక్కటి యోగాలు సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. అందుకే లక్ష్మీదేవిని ఈరోజు దీప ధూప నైవేద్యాలతో పూజించాలి. కొంతమంది ఏంటంటే నోములు పట్టుకున్న వారు నోముకుంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవిని ఏంటంటే కనుక వివిధ రకాల పుష్పాలతో, కొబ్బరికాయతో, అరటి పళ్లతో ఇలా ఏంటంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు లక్ష్మీ పూజ చేసుకుంటారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ఎంత నిండుగా అలంకరించి మనం పూజించుకుంటామో ఆ తల్లి మన ఇంట్లోకి ఏంటంటే కనుక అలా ఆకర్షిస్తుందని ఒక నమ్మకం. కాబట్టి ఈరోజు అమ్మవారిని చక్కగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఇవన్నీ కూడా చేసేసి అమ్మవారిని పూజించండి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే చాలా వరకు కూడా అండి ఐశ్వర్యం సిద్ధిస్తుందన్నమాట. అందుకే లక్ష్మీదేవిని విధంగా పూజించుకోండి. ఇక ఆ తర్వాత దీపావళి అమావాస్య రోజు ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పసుపు రంగు దుస్తువులు ధరించకూడదు. అమావాస్య ఉంది కాబట్టి ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. అది పండుగైనా సరే ఇంకా ఏదైనా సరేనండి. దీపావళిని పండుగని కొంతమంది ఐదు రోజులుగా జరుపుకుంటారు, కొంతమంది మూడు రోజులుగా జరుపుకుంటారు, కొంతమంది నాలుగు రోజులుగా కూడా జరుపుకుంటారు. ఇలా ఏంటంటే కనుక నరక చతుర్థి, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చెప్పాలంటే దీపావళి, అలాగే వచ్చేసి ఏంటంటే ధన్తేరస్ అంటే మనకు ఏంటంటే ఆ రోజు చక్కగండి ఇలా ధనాన్ని ప్రసాదించే కుబేరుడిని మనం పూజించుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక బంగారం కొంటూ ఉంటాం. దీపావళి అమావాస్య రోజు అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం. మిగతా రోజు కూడా అమ్మవారిని పూజించటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. మూడు రోజుల పాటు అయితే మనం జరుపుకుంటాం కదా. ఇక అలానే కాకుండా నరక చతుర్థి కూడా మనం ఏంటంటే అమ్మవారిని అంటే పూజించుకొని అలా దీపావళిని జరుపుకుంటాం కదా. అంతా కూడా చెప్పాలంటే కనుక చక్కగా అండి కొత్త బట్టలు వేసుకొని టపా అంటే టపా టపాకాయలు పేలుస్తూ, అలానే కాకుండా టపాకాయలను కాలుస్తూ, అలాగే కాకుండా చక్కగా కుటుంబం అంతా కూడా కలిసి జరుపుకునే పండగ దీపావళి పండగ. ఎంతో సంతోషంగా సందడిగా చేసుకునే పండగ దీపావళి పండగ అని చెప్పొచ్చు. అందుకే ఈ యొక్క రోజున పండగ రోజు ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా అదృష్టం అండి. లక్ష్మీదేవికి ఎరుపు, పింక్ అంటే చాలా ఇష్టం. గ్రీన్ అంటే కూడా అమ్మవారు ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఈ రంగులో ఉండే వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజించండి. ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. మీకు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇక తర్వాత గుమ్మానికి ఇది కట్టుకోండి. గుమ్మానికి ఏంటంటే కనుక సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. అమావాస్య రోజు రాత్రి పన్నెండింటి లోపు కూడా మీరు ఇది కట్టొచ్చండి. కేవలం చూడండి, రెండు నిమిషాల్లోనే ఒక మెరికల్, ఒక మ్యాజిక్ అనేది జరుగుతుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితం కూడా వస్తుందని చెప్పొచ్చు. ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుందంటే కనుక మన ఇంటి పరంగా మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, సవలక్ష కష్టాలు ఉంటూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడటానికి, వాటి నుంచి మనం బయటికి రావటానికి, ఆ కష్టాలను తొలగించుకుని మనం ఏంటంటే కనుక చక్కగండి ఐశ్వర్యాన్ని పొందటానికి ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట. గుమ్మం దగ్గరే ఏంటంటే గనక మనం ఎప్పుడు కూడా గమనించుకోండి, మన ఇంటి గడప మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇది చాలా మందికి తెలియని విషయం. మనం ఏం చేస్తాం, గుమ్మం మీద అంటే కూర్చుంటాం. గుమ్మం దగ్గర కూర్చొని నిద్రించటం, అంటే గుమ్మం మీదనే కూర్చొని అన్నం తినటం కొంతమంది చేస్తూ ఉంటారు ఇలాంటివి. అలా చెయ్యకండి. అలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, దరిద్ర దేవత వస్తుంది. మన ఇంట్లోకి మన ద్వారా కూడా చెడు ప్రవేశిస్తుందన్నమాట. అది ఎలా అంటే గనక మనం అండి ఒక్కొక్కసారి ఎక్కడెక్కడికో వెళ్తాము, అక్కడ నుంచి ఏదైనా చెడు ఉంటే అది మన వెంట వచ్చి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించి అదేంటంటే గనక కారాత్మక శక్తిగా మారుతుంది. అలా మారటం వల్ల ఇల్లు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం సరిగ్గా లేకపోవటం, ఇంట్లో ఎప్పుడు సమస్యలు, గొడవలు, బాధలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. మరి అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే మీ ఇంటి గుమ్మానికైతే ఇది ఖచ్చితంగా కట్టుకోవాలి. దీనివల్ల మీకు చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. మీకు కోట్ల వర్షాన్ని కురిపిస్తుందని చెప్పొచ్చు. మీ దరిద్రాన్ని తీసేసి మీకు చెప్పాలంటే కనుక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. దీన్ని మించిన ఇంకా పరిహారం అయితే ఎక్కడ లేదండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డది కాబట్టి ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంతలా రిజల్ట్ వస్తుందనేది. మీరు ఏంటంటే కనుక నమ్మలేరనమాట. నిజమండి, మేము ఎక్కడెక్కడికో వెళ్ళామండి, ఎన్నో పరిహారాలు చేయించుకున్నామండి, మాకైతే చాలా డబ్బు ఖర్చు అయింది, అయినప్పటికీ కూడా మాకు ఫలితం రాలేదండి అనుకుంటారు. కేవలం మనం ఇక్కడ ఒక వంద రూపాయలు ఖర్చు పెడతామండి, వంద కూడా సరి అంత తక్కువే అండి, వంద కూడా పెట్టామండి. కాకపోతే ఫలితం మాత్రం విపరీతంగా ఉంటుందండి. విపరీతమైన ఫలితాన్ని అయితే మనం పొందుతామన్నమాట. ఎర్రటి వస్త్రం తీసుకోండి, రైక ముక్కలు ఉంటాయి కదండి, అంటే ఇలా జాకెట్ పీస్ అంటాము, అది తీసుకోండి. చిన్నదైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా కొబ్బరికాయను పెట్టాలి. ఖచ్చితంగా కొబ్బరికాయ పెట్టాలి. దాన్ని ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టండి కొబ్బరికాయను. నవధాన్యాలు, అలానే కాకుండా రెండు జీడి గింజలు, నాలుగు గవ్వలు, చిటికెడు కుంకుమ, పసుపు, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు. ఇక్కడ చూడండి, ఇవి ఎంత శక్తివంతమైనవి ఒకసారి మీరు గమనించుకోండి. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. శని, రాహు, కేతు ఇలాంటి వాటికి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలు ఉపయోగపడతాయి. గ్రహాల స్థితిగతులు సరిగ్గా లేక గ్రహాల్లో మార్పుల వల్ల కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది కదా. దాన్ని సక్రమంగా ఉంచుకోవటానికి నవగ్రహ అంటే నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. వీటిని ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ. కొబ్బరికాయ ఉండాలండి. కొబ్బరికాయ లేనిది మనం పరిహారం చేసుకుంటే మనకు ఫలితం అయితే రాదు.
అనంతరము జీడిగింజలు. జీడిగింజల గురించి మనందరికీ తెలిసిందే, దిష్టిని దూరం చేయడానికి జీడిగింజలు వాడతారు. ఇలాంటి పరిహారాలలో నవధాన్యాలు, జీడిగింజలు, నల్లగవ్వలు, కొబ్బరికాయ లేనిది ఇంటి గుమ్మానికి అంటే ఇంకా ఇలాంటి పరిహారాలు చేసి ఏంటంటేనండి కట్టనే కట్టరండి, ఇవి ఖచ్చితంగా పెడతారనమాట. కాబట్టి ఇవి పెట్టుకోండి. నల్లగవ్వలు ఏంటంటే కనుక పూజా స్టోర్స్లో లభిస్తాయి. జీడిగింజలు మనకు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి అవి కూడా తీసేసుకోండి. కొబ్బరికాయ తీసుకోండి, కుంకుమ పసుపు వేసేసి ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పు ఖచ్చితంగా గుమ్మానికి కట్టాలండి. అలా కట్టేసి ఏంటంటే ఒక మూటలాగా తయారు చేయండి. దీన్ని చాలా చిన్న మూట అవుతుంది, అంత పెద్దగా ఏం కాదనమాట. మీరు ఇదేంటంటే కనుక గుమ్మడికాయ కట్టుకునే ప్రదేశంలో కూడా కట్టొచ్చు. అలా కుదరదండి మాకంటే కనుక డైరెక్ట్గా ఏంటంటే కనుక మీ ఇంటి సింహద్వారం దగ్గర పై భాగంలో ఒక మేకు కొట్టి దానికి తగిలించండి. కొంచెం దూ అంటే ధూపం చూయించండి. ధూపం చూయించకుండా కట్టకండి. ధూపం చూయిస్తే ఏంటంటే కనుక ఇంకా దానికి శక్తి అనేది ఇంకా అధికంగా వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత అది గుమ్మానికి కట్టేసి వదిలేస్తే సరిపోతుందండి. చూడండి, ఇది కట్టిన తర్వాత మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, చక్కగా కలిసి రావటం, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటం, ఇల్లు ఏంటంటే కనుక స్వర్గంతో సమానం అనిపిస్తుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. ఇంకా ఇందులో ఎలాంటి సందేహాలు లేవని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మాలకి ఏంటంటే కనుక ఇవి తప్పనిసరిగా కట్టుకోండి. అలా కట్టేసి ఏంటంటే ఫలితం అనేది పొందండి. ఇది చాలా చిన్న పరిహారమే, కాకపోతే దీని ద్వారా మీకు వచ్చే అంటే అద్భుతం అనేది అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అంత చక్కగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి మా ఇల్లు మాకు అనుకూలించటం లేదు, మా ఇల్లు బాగాలేదండి, మా ఇంటి పరంగా మాకు ఇబ్బందులు ఉన్నాయండి, చాలా సమస్యలు వస్తున్నాయండి, మేమైతే చాలా నరకాలను అనుభవిస్తున్నామండి, ఎక్కడికి వెళ్ళినా కానీ మా పనులు అవ్వట్లేదండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకైతే తప్పగా అండి ఏంటంటే కనుక పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు ఖచ్చితంగా రాత్రి ఏంటంటే మీ ఇంటి సింహద్వారం దగ్గర ఇది మీరు కట్టుకున్నప్పటికి కూడా అప్పటికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే చేయండి. మీ ఇంటి సింహద్వారం దగ్గర రాత్రి పన్నెండు లోపండి పరిహారం చేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకుని దానిపైన ఉప్పుని పోసేసి నిమ్మకాయని ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో కుంకుమ పసుపుని చల్లేసి రెండు లవంగాలను గుచ్చి గుమ్మం దగ్గర పెట్టండి. ఇది బయట నుంచి పెట్టుకునే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి, ఇంట్లో నుంచి పెట్టుకునే వీలుంటే ఇంట్లో నుంచి కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుందండి. అలా కూడా మీరు ఏంటంటే కనుక పెట్టేసి వదిలేయండి. ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే కనుక ఇంకా దెబ్బకు దరిద్రం వదిలిపోతుంది, మీ కష్టాలు పోతాయి, మీకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి, ఇల్లు మీకు చక్కగా కలిసి వస్తుంది. ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు శక్తి అనేది ప్రవేశించదు. అమావాస్య రోజు ఎన్నో దుష్టశక్తులు భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. కానీ అమావాస్య కళ కాదండి, ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య కదా. ఈ అమావాస్య కొంచెం శక్తితోని కూడుకొని ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా అండి మనం అద్భుతాలను చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండే సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి, ఇల్లు మీకు అనుకూలంగా మార్చుకోవటానికి, అనుకూలతను కలిగించుకోవటానికి, ఇంటిపైన ఏదైనా చెడు ప్రయోగం జరిగితే దాన్ని తిప్పి కొట్టడానికి, ఆ ప్రయోగాలతో పాటు ఏంటంటే కనుక దిష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి చాలా దిష్టి ఉంటుంది, నరదిష్టి, ముఖ్యంగా కనుదిష్టి ఉంటూ ఉంటుంది కదా. ఆ కనుదిష్టి నరదిష్టిని పోగొట్టుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ రెండు పరిహారాలండి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీకేంటంటే కనుక అద్భుతం జరిగేలాగా చేస్తాయన్నమాట. ఇవి చాలా మంది కూడా ఆచరిస్తారండి. కొంత లక్షల్లో కూడా ఈ రోజు అంటే చేసుకుంటారు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకున్నప్పుడు కూడా వారు మనకి ఇవే చెబుతారు. ఇవే చేసుకొని మనం ఏంటంటే కనుక ఫలితం పొందాలన్నమాట. దానికంటే బెటర్గా మనము పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టకుండా మన చేతులతో మనం చేసుకొని మన ఇంటికి ఏంటంటే కనుక మనకు అంటే పట్టిన పీడలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. మనమంటే గిట్టని వారు మన ఇంటిపై ఎన్ని ప్రయోగాలు చేస్తారండి, వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే మనకు ఈ పరిహారాలు పనిచేస్తాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు దీపావళి అమావాస్య రోజు ఖచ్చితంగా గుమ్మాలకి ఇలాంటివి కట్టేవారు. కట్టేవారు కాబట్టే వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు చక్కగా వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేవారు. కష్టాలు లేకుండా కొంచెం ఏంటంటే ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవారండి. ఇప్పుడు మనం ఏంటంటే కనుక కొంచెం బాగా బ్రతికితే మన చుట్టూదా ఉన్న వాళ్ళే చూసి ఓర్వలేకపోతారు, మన సొంత వాళ్ళే ఓర్వలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. మరి అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడాలని చాలా వరకు కూడా అండి పరిహారాలు చేయించుకుంటాం, గుమ్మడికాయలు కట్టుకుంటాం. అయినప్పుడు కూడా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు కదా. అలా ప్రయోజనం ఒకవేళ లేదు, ఎంత చేసుకున్నా మాకైతే ఏం కలిసి రావట్లేదు, ఇబ్బందులు అయితే తప్పట్లేదు, ఇంటికి పట్టిన పీడలు పోవట్లేదు, దిష్టి పోవట్లేదు అంటే కనుక ఏకైక పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు. అలానే కాకుండా ఈ అమావాస్య కూడా ఈసారి ఏంటంటే కనుక కొంచెం పవర్ఫుల్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ అమావాస్య అనేది కొంచెము అతీత శక్తులతో వస్తుందండి. ఇది చాలా మందికి తెలియని అమావాస్య. చెప్పాలంటే మనం అమావాస్యే కదా అనుకుంటాం, కానీ ఈ అమావాస్య కొంచెం పవర్గా వస్తుందని మనకు వేద పండితులు శాస్త్రాల్లో ఉంది ముఖ్యంగా. అందుకే ఈ దీపావళి అమావాస్య రోజు అయితే తప్పనిసరిగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత దీపావళి అమావాస్య రోజు మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఒక ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. మీ ఇంట్లోకి ఏంటంటే కనుక ఆ తల్లి ధనంతో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలను తెరిపించి ధనాన్ని మీ ఇంటికి పంపటానికి, మీ ఇంట్లోకి ధనం అనేది ఆకర్షించబడేలాగా చేయటానికి ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. రాళ్ల ఉప్పుని ఏంటంటే కనుక గల్లులుప్పు, దొడ్డుప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్ ఇలాంటివి అంటూ ఉంటాం. ఈ రాక్ సాల్ట్, దొడ్డుప్పు, కళ్ళుప్పు ఏంటంటే చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. ఇది సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. అందుకే ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పు చెడుని తీసేస్తుందండి. ఉప్పు వల్ల మనకు ఐశ్వర్యం లభిస్తుందండి. ఎప్పుడైనా సరే ఇంట్లో విపరీతంగా గొడవలు జరిగాయనుకోండి, మీరు ఏం చేయండి, ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత ఉప్పుని వేసి ఒక ప్రదేశంలో పెట్టండి. ఆ ఉప్పు కరిగేలోపే మన ఇంట్లో ఉండే గొడవలు తగ్గుతాయి. ఇది కావాలంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, మీరు ఒకసారి గమనించండి. చేసి ఏంటంటే నిజమే అండి, నిజంగా మాకు ఫలితం వచ్చిందంటారు. ఇది నిజంగానే ఫలితం తెచ్చి పెడుతుందన్నమాట. ఆ తర్వాత ఆ నీటిని తీసేసి డ్రైనేజ్లో పోసేయండి, సరిపోతుంది. ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో దిష్టి తీసుకోండి, ఉప్పుతో పరిహారాలు చేసుకోండి. ఉప్పుతో రాత్రి పన్నెండు గంటలకు అమ్మవారికి దీపం పెట్టండి. అలా పెడితే కూడా లక్ష్మీదేవి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. ధనవర్షం మన ఇంట్లో ఇంకా కురుస్తుందన్నమాట. మన ఇంట్లో డబ్బుకు లోటు ఉండదండి. ఉప్పుని కొనుక్కొచ్చుకొని మనం ఐశ్వర్య దీపం పెడితే మన తలరాతే మారిపోతుందండి. మనం ఎంత దరిద్రంలో ఉన్నా, ఎంత పేదరికంలో ఉన్నా, మనకు డబ్బు లేక నరకం చూస్తున్నా సరే ఆ ధన ద్వారాలను తెరిపిస్తుందన్నమాట ఆ తల్లి ఉప్పు. దీపావళి అమావాస్య రోజు ఉప్పు తెచ్చుకుంటారు కదా, అలా తెచ్చుకున్న తర్వాత ఒక పిడికెడు ఉప్పుని ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే ఓం లక్ష్మీ నమః అని మూడు సార్లు మనసులో అనుకొని ఏడు సార్లు తల చుట్టూతా తిప్పి ఆ ఉప్పుని పడేయండి. చూడండి, మీ మన అంటే మీ యొక్క జీవితంలో ఉండే నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది. ప్రశాంతంగా అనిపిస్తుంది, భారం బరువు దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఏదో తెలియని ఒక అద్భుతం జరిగింది ఏడు క్షణాల్లోనే, అంటే ఏడు నిమిషాల్లోనే అన్నట్టుగా మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుంది అనమాట. ఇలా ఉప్పుని మాత్రం తెచ్చుకోండి, ఉప్పు దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఉప్పుతో దిష్టి తీయించుకోండి. ఉప్పుతో ఇప్పుడు చెప్పిన పరిహారం చేసుకోండి. అది కూడా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో మాత్రమే చేయాలి. మిగతా ఉప్పుతో చేసుకుంటామంటే కనుక ఫలితం అయితే రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ అమావాస్యను మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఈ అమావాస్యను మాత్రం వదులుకోకూడదు. సంవత్సరానికి ఒకసారి వచ్చే అమావాస్య. ఈ రోజున మనం ఎన్ని పరిహారాలు చేసుకున్నా అవన్నీ సిద్ధిస్తాయి. ఏ పని చేసినా అది బాగా కలిసి వస్తుంది. అమావాస్య అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి వచ్చే అమావాస్య ఈ అమావాస్య దీపావళి అమావాస్య కాబట్టి అస్సలు వదులుకోకండి.